శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో భగవతే శ్రీరమణాయ. అరుణాచల మహత్యం ఉత్తరార్ధం. శ్రీ వ్యాస మహర్షి ఇట్లు పలికిరి. నైమిశారణ్యంలో నివసించుచున్న మునులొకనాడు శ్రీ సూత మహర్షిని సమీపించి ఇట్లు ప్రార్థించిరి. ఓ మహాముని, నీవు దయాసముద్రుడవు. నేడు మేము నీ నుండి శివస్థానములన్నింటిలోనూ ఉత్తమమైన దాన్ని తెలుసుకొనగోరుచున్నాము. దయతో అట్టిదేదియో ఎచ్చట కలదో ఎరకపరచుడని మేము వినమ్రులమై ప్రార్థించుచున్నాము. మునుల ప్రశ్నకు సూత మహర్షి చాలా సంతసించి వారిని చూసి, ఓ మునులారా, మీరు అడిగిన ప్రశ్నము సర్వోత్కృష్టము. పూర్వం నందీశ్వరునిచే మార్కండేయ మహర్షి తెలుసుకున్న వృత్తాంతం మీకు తెలిపెదను, సావధానులు కండు అనుచు ఆ వృత్తాంతం ఇట్లు వినిపించెను. ఒకనాడు భక్తవరేణ్యుడైన మార్కండేయ మహర్షి మహాత్ముడైన నందీశ్వరునికి నమస్కరించి ఇట్లడిగెను. ఓ నందీశ్వర, పూర్వం నేను నీచే తెలుపబడిన మాధ్యమేశ్వర చరిత్రమును భక్తి శ్రద్ధా చరితుడనై వినియుంటిని. దయాపూర్ణుడవైన ఓ దేవా, ఈ భువనత్రయంలో నీ వెరుగునదేదియూ లేదు కదా. పురాణాగములలోని సర్వ విషయంలో నీకు కరతలామలకములు. స్వర్గాపవర్గములను పొందుటకు ఈ భూతలమే అనుకూలము. మానవులకు కర్మఫలము మూడు విధములను ఇంతకు మున్ను నీవెరిగించి ఉన్నావు. అవి భూలోక, స్వర్గలోక, కైవల్య సుఖములని తెలిపితివి. మానవులు ప్రోధి చేసుకున్న పుణ్యం క్షీణించగా మొదటి రెండు సుఖములను అంతరించిపోవును. మూడవదైన కైవల్య సుఖం క్షయం లేనిది. ఆ సుఖం శుద్ధ జ్ఞానం వలన మాత్రమే ప్రాప్తించునని నీవు ఘంటాపథముగా తెలిపి ఉన్నావు. మానవులకి శుద్ధ జ్ఞానం పొందుట బహుదుష్కరం కదా. అందువల్ల ఏ క్షేత్రమందు ఈ జ్ఞానంతో నిమిత్తం లేకనే శాస్త్రములను అభ్యసించకయే శివపూజ మాత్రం చేతనే కైవల్య సుఖప్రాప్తి కలుగునో అట్టి క్షేత్రం ఏదైనా ఉన్నచో దయ ఉంచి మాకు తెలుపవలసింది. నేడు జ్ఞాన యోగ మార్గములలోనూ శైవాగమ మార్గముల యందును మానవుల బుద్ధి ప్రవర్తించటలేదు. ఏ క్షేత్రం నందు అల్పసాధనతో కేవలము శివమహత్యం వలన ఈ కైవల్య సుఖం లభించునో అట్టి దాన్ని మాకు సెలవీయము. కేవలం భస్మపుండ్రములను రుద్రాక్షలను ధరించి శివస్మరణ చేయుచుండు వారికి ముక్తి ఏ క్షేత్రరాజమునందు దొరుకునో దాన్ని మాకు పరమకృపతో ఎరిగింపమని మేమెల్లరము నిన్ను నేడు కోరుచున్నాము, వేడుకొనుచున్నాము అని మునీంద్ర సహితుడైన మార్కండేయ మహర్షి శిలాదపుత్రుడైన నందీశ్వరుని పాదపద్మములకు ప్రణమిల్లి ప్రార్థించెను. ఇట్లు ప్రశ్నించిన మార్కండేయుని గాంచి నందీశ్వరుడు ఇట్లు వచింపసాగెను. ఓ శివ భక్తాగ్రణి మృకుండపుత్ర, నీ ఈ ప్రశ్న సకలలోక హితంకరము. చరాచరములైన సర్వభూతములు వారి వారి కర్మానుసారం అనేక యోనులలో జన్మించుచుందురు. నీవు వారి అందరి హితకాంక్షతో వేసిన ఈ ప్రశ్న పరమోత్తమం. జీవుల జనన మరణ పరంపర కోటి కల్పములకైనను ఆగదు. అది గడియారం వలె నిరంతరము సాగుతూనే ఉండును. విశుద్ధ జ్ఞానం లేకనే మానవులు ముక్తి పొందదగు శివక్షేత్రములు ఎన్నియో ఉన్నవి. వీని విషయం ఇంతకు మున్ను ప్రసంగవశమున మీకు తెలిపియే ఉంటిని. ఈ విషయాన ఒక్కొక్క ఋషి ఒక్కొక్క ప్రదేశం సూచించును. కొంతమంది గంగా, యమున, సరస్వతి, గోమతి, హైమవతి నదీ తీరములను అట్టివిగా తెలుపుదురు. కొందరు నర్మదా, గోదావరి తీరములను ప్రస్తుతింతురు. కొంతమంది సముద్ర తీరమును, సరస్సుల తీరములను, నదీ సాగర సంగమాలను, మరికొందరు నదులు చీలిన ప్రదేశంలో ఉత్తమములని పలుకుదురు. కొందరు కృష్ణవేణి శక్త్యాపగా తీరములను, మరికొందరు కావేరి వేగవతి తీరములను పేర్కొందురు. తామ్రపర్ణి మురళాదులను కొందరు ఋషులు శ్రేష్టములందురు. ఇంకను కొందరు ఐరావతి, యాతుకాంక్షికి, కుమారి, తమస, వరుణాంతిక, మందాకిని తీరముల ప్రాశస్త్యం నుగ్గడింతురు. ఇతరులు సిప్రసా నది పరిసరములను, సరయు విపసా నదీ తీరముల, నిపాసా నదీ తీరములను ఉత్తమములని అభివర్ణింతురు. కొందరు ఋషులు అభ్యాస శతద్రుతి తటములు శ్రేష్టములని తలంతురు. చర్మన్వతి భీమరథి నదుల ఘనతను కొందరు వేనోల్లా కీర్తింతురు. బిందుసర పంపాసరస్ తీరములందు ముక్తి దొరుకునని ఋషులు కొందరు తెలుపుచున్నారు. కౌశికి భైరవి తటములలో కొందరు ఋషిపుంగవులు ఇట్టి ముక్తి లభించును అనుచున్నారు. కొందరు మాలిని గంధవతి తీరములను కీర్తింతురు. కొంతమంది మానస సరోవర తీరమును, ఆచ్ఛోద సరోవర తీరమును కొనియాడుదురు. కొందరు ఋషులకు ఇంద్రద్యుమ్న సరస్సు, మణికర్ణిక, వరద, తాపి, పాతాళగంగా ప్రియములు. ఇంకనూ కొందరు ఋషులు శరావతి, లోహితి, కాలమ, వితస్తా నదీ తీరముల ప్రాశస్త్యం నుగ్గడింతురు. చంద్రభాగ, సురల, పయోష్ని, మధుమతి తీరములు అత్యంత ప్రసిద్ధములు కదా. పినాకిని ప్రాశస్త్యం ఎల్లరికనూ తెలిసినదే. పంచక్రోశముల కైవారం పర్యంతం కాశీక్షేత్రం పరమపావనము. విశాలాక్షి సమేతుడైన పరమశివుడిచట అవిముక్తుడని పిలువబడుచున్నాడు. కాలభైరవ నివాసము కపాలయోచనమని ప్రసిద్ధమైనది. ఎచట మరణించినచో జీవులు రుద్రత్వం పొందుదురో అట్టి కాశీక్షేత్రం సర్వజన శుభకరము. గయా ప్రయాగ క్షేత్రములు సర్వసిద్ధిప్రదములు. ఈ రెండు క్షేత్రములలో పిండ ప్రదానం వలన పితృదేవతలు సంతసింతురు. మహిషరూపధరుడైన శివుడు సర్వమానవ శ్రేయస్సు కొరకు అంబచే సంహరించబడిన క్షేత్రము కేదారము. మానవులకు అందరకు సర్వసిద్ధిప్రదమైన బదరికాశ్రమంలో నరనారాయణుల చేత దేవీ సహితుడై త్రయంబకుడు అర్చించబడుచున్నాడు. శివుడు దేవదేవనామంతో సారంగధారణీ దేవి సమేతుడై నైమిషమను క్షేత్రమున కొలువబడుచున్నాడు. అమరనాథము సర్వార్థ సాధకమైనది. ఓంకార క్షేత్రంలో ఈశ్వరుడు చండీ సహితుడై వెలుగొందుచున్నాడు. మహేశ్వరుడు రుజోగంధి నామంతో పురుహుతాంబా సమేతుడై వలసిన పుష్కర క్షేత్రం గురించి ఇంతకు పూర్వమే నీకు తెలిపి ఉన్నాను. ఆషాఢీ క్షేత్రమందు రతీశ్వరితో కలిసి ఆషాఢేశ్వరుడు శోభిల్లుచున్నాడు. పార్వతీ పరమేశ్వరులు దండిముండి క్షేత్రం అధిష్ఠించి దండేశ్వరి ముండేశ్వరులను పిలువబడుచున్నారు.
లాకులీ క్షేత్ర నివాసులైన అనంగాదేవి లాకులీశ్వరుల మహిమ అప్రతిమానమైనది. భూతి మహాదేవుని గుడి భారేశ్వరుడు భారభూపతి స్థానమును అలంకరించుచున్నాడు. ఆరాళకేశ్వర క్షేత్రాధిదేవతలు సూక్ష్మాదేవి సూక్ష్మేశ్వరులు. నీకు గయాక్షేత్ర మహిమను ఎరిగించి ఉన్నాను కదా. పార్వతీదేవి మంగళాంబికా నామంతో పితామహనామధారి అయిన పరమేశ్వరుని ఇల్లాలై అచట నెలకొని ఉన్నది. కురుక్షేత్రమందు స్థానువనబడు ఈశ్వరునికి స్థానుప్రియాదేవి పరమప్రియ. కనకల పుణ్యక్షేత్రమందు ఉగ్రమూర్తి అయిన పురారాతికి ఉగ్రమూర్తి అయిన గిరిరాజసుత సహచరి. స్వయంభువాదేవి పరమేశ్వరుడైన స్వయంభూదేవుని ఇల్లాలుగా తాళకాక్షేత్రమున విరాజిల్లుచున్నది. అట్టహాసమన మహాక్షేత్రమున సూర్యదేవుడు శివుని పూజించి తన మనోరథం లీడేర్చుకున్నాడు. ఇంతకు పూర్వం నేను తెలిపి ఉన్న కృత్తివాస క్షేత్రము కృత్తివాసుడైన శివునికి ప్రియ నివాస స్థానము. అది కైలాసమును అతిశయించి ఉన్నది. పూర్వం బ్రహ్మ సృష్టి జ్ఞాన ప్రాప్తికై శ్రీశైలమందు భ్రమరాంబిక మల్లికార్జున దేవులను పూజించెను. పరమపావనమైన సువర్ణముఖి నదీ తీరమందు గల శ్రీకాళహస్తిలో కాళహస్తీశ్వరుని పరమ సన్నిధిని వ్యాసభగవానుడు తపమాచరించెను. పార్వతీదేవి కాంచీపురంలో కంపానదీ తీరమందు ఏకామ్రనాథుని ఏకాగ్రభక్తితో కొలచెను. అంతటా కంపానది అందు వెల్లువ రాగా ఆ వెల్లువలో ఆమె పూజించుచున్న సైకతలింగం కొట్టుకొని పోవు ప్రమాదం ఏర్పడినది. కామాక్షి భీతితో ఆ లింగం కొట్టుకొని పోకుండా గట్టిగా తన హృదయమందు హత్తుకున్నది. అప్పుడు ఆమె చేతి కంకణముల నొక్కులు ఆ లింగముపై ముద్రించబడిపోయినవి. తిల్లీవన అనగా చిదంబరం మధ్యమున గల వ్యాఘ్రపురమున నృత్యం చేయుచున్న నటరాజమూర్తిని పతంజలి మహర్షి పూజించుకున్నాడు. దేవేంద్రుని వాహనమైన ఐరావతం యొక్క దంతం ఒకటి దేవదానవ యుద్ధమున భగ్నం కాగా ఆ ఐరావతం శ్వేతారణ్యమున తపం గావించి తిరిగి దాన్ని పొందెను. సేతుబంధ క్షేత్రమున శ్రీరాముడు పాప విమోచకుడైన రామనాథేశ్వరుని ప్రతిష్ఠించి పూజించినాడు. జగద్రక్షణకై గతప్రతి అను స్థానములో పరమశివుడు జంబూ వృక్షం కింద నిలిచి పూజలందుకొనుచున్నాడు. మణిముక్తానదీ తీరమున ఈశ్వరుడు వృద్ధాచల క్షేత్రమున నిత్య నివాసం ఏర్పరచుకున్నాడు. దీని గురించి నేను ఇంతకు పూర్వమే తెలిపి ఉన్నాను కదా. అనుత్తమమైన మధ్యమార్జున క్షేత్రమున వరప్రదాయకుడై గౌరీ సమేతుడై పరమశివుడు సర్వదా శోభిల్లుచున్నాడు. సోమనాథుని స్థానమైన సోమతీర్థమున దేహం విడిచిన వారికి భవబంధ విమోచనమగుట తథ్యము. నీవిదివరకు సిద్ధవటమును గురించి విని ఉన్నావు కదా. సిద్ధులచట జ్యోతిర్లింగమును సర్వదా సేవించుకొనుచుందురు. వాల్మీకలింగ క్షేత్రమైన కమలాలయమునందు తపం గావించి లక్ష్మీదేవి మరలా తన పతిని పొందెను. మోక్షమును కోరిన బ్రహ్మ విష్ణువులు కంకాద్రి అందు ఇప్పటికీ తపస్సు చేయుచున్నారు. కలియుగాంతమందు భూమి సముద్రమున మునిగిపోగా పార్వతీ పరమేశ్వరులు ద్రోణపురమందు నౌకారూఢులై విహరించుచుందురు. ఆర్య పుష్కరిణీ తీరమందలి బ్రహ్మపురి క్షేత్రమున రావణాసుర పుత్రుడైన ఇంద్రజిత్తు శివుని స్థాపించినాడు. శతకోటి పాపములను క్షణమాత్రమున హరించు శంకరుడు జ్ఞానభిక్షనొసగు క్షేత్రమైన కోటికా క్షేత్రమును పరమపావనమైనది. గోకర్ణ క్షేత్రస్థుడైన శివమహాదేవుని కొరకు స్వర్గమునే నిరసించిన జామదగ్ని అయిన పరశురాముని చరితం జగద్విదితం కదా. త్రిపురాంతక క్షేత్రమును వెలిసి ఉన్న పరమేశ్వరుడు దర్శన మాత్రం చేత నరక భయం పోగొట్టును. రక్తజనుల సంసార పోగొట్టును. భక్తజనుల సంసారతాపమును పోగొట్టుటకు కాలాంజన క్షేత్రస్థుడైన పరమశివుడు కంకణం కట్టుకొన్నాడు. క్షీరమును కోరు వారికి అంబికాపతి ప్రియాలవన క్షేత్రమున మరియొక క్షీరసాగరం సృష్టించినాడు. బాలేందుశేఖరుడు ప్రభాస క్షేత్రమున బలరామకృష్ణులకు అక్షయ ఫలం ప్రసాదించలేదా? పూర్వం శివుని పట్ల మహాపరాధమునరించిన దక్ష ప్రజాపతి గావించిన ప్రార్థన చేత ప్రీతుడై శంకరుడు వేదారణ్య తీర్థమందు నివాసమేర్పరచుకొనెను కదా. మహాశివక్షేత్రమైన హిమకూటమును తపస్సు చేసిన వారికి పునర్జన్మ భయం లేదని ప్రతీతి. వేణువనంలో వెదురు గుబురులోని ఆణిముత్యముల వలె నగరాజసుత అని ఆవిర్భవించినది. జాలంధర క్షేత్రమున తపము గావించి జలంధరుడు శివుని మెప్పించి గణనాథత్వం పొందినాడు. మున్ను నేను నీకెరిగించిన జ్వాలాముఖీ క్షేత్రం అధివసించిన జ్వాలాముఖీదేవి కాలరుద్రుని పూజించినది. నీవు విన్న భద్రవటి క్షేత్రం గణాధిపతి అయిన హేరంబుడు సంపద కొరకు త్రయంబకుని పూజించిన స్థలం. కాళీ సహితుడై ఉగ్రుడు చండతాండవం సలిపినది న్యగ్రోధారణ్యము. పవమానసుతుడైన ఆంజనేయుడు మృత్యుంజయుని అర్చించిన స్థానం గంధమాదన క్షేత్రము కదా. మహావ్యాకరణ పండితుడైన పాణిని ఆ పాండిత్యం నార్జించిన క్షేత్రం గోపర్వతమని ప్రసిద్ధి నొందినది. వీరకోష్టమన క్షేత్ర ప్రాశస్త్యం నీ వెరిగినదే కదా. ప్రచేతసుడు తపస్సు చే మహాకవి అయిన ప్రదేశం ఆ వీరకోష్టమే. ద్రుహిణుడు మొదలైన దేవతలందరూ శివునిచే మహాతీర్థమున ఉపదేశమందినారు. మహేశ్వర క్షేత్రమైన మయూరపురమున తపము గావించి దేవేంద్రుడు కలియుగమున కూడా హ్రాదినీ శక్తిని పొందినాడు. శంభుశిరం నుండి భూమిపై కురికిన గంగాదేవి మాఘమాసమున మానవుల పాప విమోచనానికై కుంభకోణమున సన్నిధి చేయును. గోదావరి తీరమందలి త్రయంబక క్షేత్రమును నీ వెరుగుదువు కదా. తారకాసుర సంహారం కొరకు కుమారస్వామి శివుని నుండి శక్తిని పొందిన స్థానం ఇదే. ఓ వేదవిత్తమ, త్రిశంకుడు భ్రష్టమైన తన జాతిని మరలా పొందుటకు తపం గావించిన క్షేత్రం శ్రీపాటలం. ఓ మృకండపుత్ర, నీ కొరకు పరమశివుడు మృత్యువును శూలాఘాతంతో పడగొట్టిన క్షేత్రం కదంబరి క్షేత్రము. పడికంఠునకై వృషభవాహనుడైన పరమశివుడు అవినాశ క్షేత్రమున వెలిసి ఉన్నాడు. నేను నీకు ఇంతకు మున్ను రక్త కాననమను క్షేత్రమును గురించి తెలిపి ఉన్నాను. ఆ క్షేత్రమందు రుద్రుడు మిత్రావరుణులకు వరప్రదానం చేసినాడు. హాటకేశ్వర క్షేత్రం పాతాళమందున్నది. అందు విరోచన దైత్యుని పుత్రుడైన బలి పునః తన స్వీయ పదం పొందుటకై పరమేశు నర్చించెను. శంభునికి ప్రియ నివాసమైన కైలాసం నెరుగుదువు కదా. ఆ కైలాసమునందు యక్షేశ్వరుడైన కుబేరుడు సదా త్రినేత్రుడు నర్చించుచు శివసఖుడని పేరుగాంచినాడు. ఈ విధంగా నీకు అనేక శివస్థానములను గురించి పూర్వమే తెలిపి ఉన్నాను. మరలా నీవేమి కోరుచున్నావో సంకోచం లేక అడుగుము అని ఇట్లు పరమ కరుణతో ప్రసన్నవదనంతో పలుకుచున్న నందికేశ్వరునికి పునః పునః ప్రణమిల్లుచున్న మార్కండేయ మహర్షిని నందీశుడు శిరస్సుపై తన హస్తంతో స్పృశించినాడు. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.